హాయ్ అండి, welcome back to my channel అండి. నా ఛానల్ అందరూ చూసి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో నేను చాలా చాలా మంచి మంచి వీడియోస్ అవి చెప్తూ ఉంటాను. ఎందుకంటే నేను యూస్ యూస్ చేసే మీకు చెప్తున్నాను. అది హండ్రెడ్ పర్సెంట్ అండి. సో నేను యూస్ చేయకుండా మీకు చెప్పట్లేదు. ఎందుకంటే నాకు బెటర్ అనిపిస్తేనే మీరు యూస్ చేయమని చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడానే. ఇంకొకటి ఏంటంటే చాలా చాలా ఫేస్ ప్యాక్స్ చెప్పానండి, ఫేస్ అంతా గ్లోయింగ్ అవ్వడానికి. అండ్ ఇంకొక ఫేస్ ప్యాక్ అండి, చాలా బాగుంటుందండి ఫేస్ ప్యాక్. మనం ఇంట్లో యూస్ చేసుకునేదేనండి. సో ప్రతి ఒక్కరికి తెలిసిందేనండి, కొబ్బరికాయ తెలుసు కదా మీకు అందరికీ. కొబ్బరికాయ కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, ఒక చెక్క తీసుకోవాలి మనం. ఆ చెక్క కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ చెక్క కొబ్బరికాయ మనం అవి పాలు కింద ఉంటాయండి. లోపల ముక్కలన్నీ కూడా మనం మిక్సీ గ్రైండర్లో మెత్తగా పేస్ట్ కింద ఆడేస్తే ఒక పాలు మాదిరిగా వస్తుందండి. మీకు తెలుసు కదా, బాగా మెత్తగా ఆడేస్తే ఒక పాలు మాదిరిగా ఒక గుజ్జులా వస్తుందండి. అది మన ఫేస్కి అండి. మన ఫేస్కి అప్లై చేయడం వల్ల చాలా ఫేస్ అంతా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. మనం బయటికి వెళ్ళి ఏ క్రీమ్లో యూస్ చేయక్కర్లేదు, ఫేర్ అండ్ లవ్లీ అక్కర్లేదండి, ఇంకేది యూస్ చేయక్కర్లేదు, అంత బాగుంటుందండి ఇది. డెఫినెట్గా ప్రతి ఒక్కరు యూస్ చేయండి. ఎందుకంటే నేను యూస్ చేస్తే మీకు చెప్తున్నాను. లేత కొబ్బరి తెలుసు కదా, లేత కొబ్బరి అయితే బాగా యూజ్ అవుతుందండి. పాలు ఏమన్నా ఎక్కువ ఉంటుంది. అదే ముద్ర కొబ్బరికాయ చెక్క అయితే కొంచెం పాలు అనేవి తక్కువ ఉంటాయండి. అదే లేత కొబ్బరికాయ అయితే పాలు అనేవి ఎక్కువ ఉంటాయండి. సో చూస్తున్నారు కదా ఆల్రెడీ అందరూ కూడాని. సో కొబ్బరి చెక్కే సరిపోద్దండి. ఒక చెక్కనండి మనం పాలు కింద ఉన్నదాన్ని మనం ఫేస్ మీద అండి, పింపుల్స్ ఉన్న చోట కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఒక దూది సహాయంతో మన ఫేస్ అంతా కూడా యూజ్ చేసుకోవాలండి. మనం ఫేస్ అంతా యూజ్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. అండ్ ఫేస్ అంతా కూడా బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా వైట్గా వస్తారు. చాలా మంచి యూజ్ఫుల్ అండి ఇది. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను మీకు. So at the same time ఏంటంటేనండి, నా ఛానల్ అందరూ కూడా మీరు చూసి పూర్తిగా వినండి. ఒక మూవీ చూస్తారు ఇప్పుడు, ఆ మూవీ మీరు సగంలో చూస్తే మీకు ఏం అర్థం అవ్వదండి. అదే ఫస్ట్ కాడి నుంచి మనం చూస్తేనే కదా పూర్తి దాకా అర్థమవుతుంది. అలాగే మీరు మధ్యలో హాఫ్ హాఫ్ కింద చూస్తే మీకు ఏం అర్థం కాదండి. అదే పూర్తిగా వీడియో అన్నది చూస్తేనే కదా మీకు క్లారిటీగా అర్థమవుతుంది, నేను ఏం చెప్తున్నానో అది అర్థమవుతుందండి. సో అందరూ కూడా అందుకనే వీడియో అన్నది పూర్తిగా వినండి. వింటేనే మీకు క్లారిటీ వస్తుందండి. మధ్యలో మనం విన్నామంటే మనకి ఏది అవదు. ఒక సినిమా చూసామంటే మనం పూర్తిగా చూస్తేనే కదా అర్థమవుతుంది. సో అలాగని మన హెయిర్కి కూడా అంతే బాగా యూజ్ అవుతుందండి కొబ్బరి పాలు. ప్రతి ఒక్కరికి తెలుసు కొబ్బరి పాలు అన్నది మన హెయిర్కి కూడా అలా అప్లై చేసుకున్నామంటే కొబ్బరి చెక్క అయినా సరేనండి మెత్తగా పేస్ట్ కింద పట్టి చాలా యూజ్ఫుల్ ఉంటుందండి మన హెయిర్ కూడా. అలాగే కొబ్బరి నూనె అందరూ తెలుసు, కొబ్బరి నూనె యూజ్ చేసినా కూడా అందరి జుట్టు అన్నది బ్లాక్ హెయిర్ బ్లాక్గా ఉంటుందండి. సో ఈ రోజుల్లో కొబ్బరి నూనె అన్నది ఎవ్వరూ యూజ్ చేయట్లేదు. బయట అన్నీ మనకి తలకు సంబంధించే కాదు, ఫేస్కి సంబంధించే కాదు, బోల్డ్ బోల్డ్ వచ్చేసి యూజ్ చేస్తున్నాము. అలా యూజ్ చేయడం వల్ల మనకి బయట ఈ ప్రోడక్ట్స్ కొనటం వల్ల మనకి మనీ వేస్ట్ అవుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ అది అది వేస్ట్ అండి. వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. అదే మనం ఇంట్లో దొరికేవన్నీ కూడా మన చెట్ల నుంచే వచ్చేవన్నీ కూడా మనకి న్యాచురల్గా మంచిగా యూజ్ ఉంటుందండి. దాంట్లో ఏ కెమికల్ అయ్యి కలపరు, మంచిగా ఉంటుంది. దాని గురించి ఏంటంటే స్వయంగా మనం మనంతట మనమే తయారు చేసుకుంటాం కదండి ఆ కొబ్బరి చెక్కలో గుజ్జు అన్నది పాలు కింద. సో మరి ఫేస్ అంతా కూడా మనం పట్టించాలి. కనీసం ఒక వన్ మంత్లీ ఒక సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్ చేశారంటే ఫేస్ అంతా డెఫ్.